మంచిర్యాల నియోజకవర్గం ప్రజల కోసం విద్య, వైద్య అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని మంచిర్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. సోమవారం లక్షెట్టిపేట పట్టణంలో నిర్మాణం చేపడుతున్నటువంటి కళాశాల మరియు పాఠశాల భవన పనులను ఆయన పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ పాఠశాలలో పదవ తరగతి ఉత్తీర్ణుడనైనానని తెలిపారు. యాభై ఏళ్ల తర్వాత ఈ పాఠశాల తరగతి గదిని చూసి చలించిపోయానని అన్నారు. కనీసం తరగతి గదిలో సున్నం కూడా వేయలేదని, శిథిలావస్థకు చేరిందని తెలిపారు. గత సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఈ భవనంలో అగ్ని ప్రమాదం జరగడంతో వెంటనే నూతన భవన నిర్మాణానికి ఇక్కడ ప్రజలకు హామీ ఇచ్చానని అన్నారు. ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో కార్పొరేట్ కాలేజీలకు ధీటుగా ఈ కళాశాల పాఠశాల భవన నిర్మాణాన్ని చేపడుతున్నామని అన్నారు. అదేవిధంగా లక్షెట్టిపేటలో నూతన ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ భవనాన్ని కూడా ఆయన పరిశీలించారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రైవేటు ఆసుపత్రులకు ధీటుగా రోగులకు అన్ని సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలోని రైతులకు ఒక గుంట ఎండిపోకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీరు అందిస్తున్నామని పేర్కొన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అన్ని వర్గాల ప్రజలు సమస్యలు పరిష్కరించి రుణం తీర్చుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం, కాంగ్రెస్ అధికార ప్రతినిధి పూర్ణ చంద్రరావు, కాంగ్రెస్ యూత్ మండల అధ్యక్షులు బొప్పు సుమన్, పట్టణ అధ్యక్షులు వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు రాందేని వెంకటేష్, సయ్యద్ షాహిద్ అలీ, గోపే చిన్న రమేష్, సురేష్ నాయక్, బోడా రాజు, అన్వీర్ నయీం, బద్దే బుత్తే దేవ, మల్లికార్జున్, రవీందర్, చిన్నాన్న మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలిసి పోయిన ఫిబ్రవరి మార్చి అనుకుంటా, ఫిబ్రవరిలో అనుకుంటా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది.
అవును సార్.
సరే, ఆ ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇక్కడ నుంచి టెన్త్ టెన్త్ కంప్లీట్ చేసి బయటకు వెళ్ళాను. అంతకుముందు ఒకసారి రెండుసార్లు వచ్చిన చూసి లోపలికి పోలేనాడు. ఆ బయటికి వెళ్ళి ఎంటర్ అయితే నేను లెఫ్ట్ రూమ్ అది ఉండే, First room right side principal ఉండే, మీ లెఫ్ట్ సైడ్ మేము.
First room.
ఆ రూమ్ మేము యాభై ఏళ్ళ తర్వాత లాస్ట్ ఇయర్ చూస్తే నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత చూస్తే సున్నం కూడా లేదు. నేను అన్నది కూలిపోయే పరిస్థితి ఉండే కానీ అదృష్టం కొద్దీ ఆయనతో ఫైర్ యాక్సిడెంట్ అయింది, కాలిపోయింది, లొల్లిపోయింది. దాంతో ఒక ఆలోచనతో తీసుకున్నాం. ఇప్పటివరకు ఎనిమిది కోట్ల ఎనభై లక్షలు, ఇంకా ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై ఉండి ఇంకో యాభై లక్షలు తక్కువ పడితే మళ్ళీ ఇచ్చింది.
అసలు హైదరాబాద్లో ఉన్న ఏ కార్పొరేట్ కాలేజీకి, ఏ కార్పొరేట్ స్కూల్కి ధీటుగా కాదు, వాళ్ళకన్నా మంచిగా ఈ తీర్చిదిద్దుతున్నాం, చేస్తున్నాం. దానికి తగ్గట్టు ఖచ్చితంగా ఇక్కడ టీచర్లు కూడా చాలా బాగున్నారు. కాంట్రాక్టర్ కానీ ఇంజనీర్లు కానీ బాగా కష్టపడ్డారు. నేను చెప్పిన అది కూలగొట్టాలని చెప్పిన, వచ్చే సంవత్సరం స్కూల్ ఇంట్లో కాలేజీ కానీ ఇలా మొదలు కావాలని చెప్పిన, ఫస్ట్ జూన్ నుంచి వారం పది రోజుల లోపల మంచి రోజు చూసుకొని ఈ లోపల అన్నీ కంప్లీట్ చేస్తాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి బయట చేసేది. చేసి అప్పుడు చెప్తా నేను, అప్పుడు మాట్లాడతా. హాస్పిటల్ కూడా చూడండి, హాస్పిటల్ కూడా మొదటి హాస్పిటల్ చేయాలి. నేను నేను గెలిచినాక రెండు మూడు ఓపెన్ చేసే దాంట్లో అది కూడా ఉన్నది. అది కూడా చూడండి మీరు హాస్పిటల్. అది కూడా మళ్ళీ వస్తే గేట్ లోపలికి ఎంటర్ అయితేనే పేషెంట్ సగం రోగం పోవాలి. ఆ ఫీలింగ్ మనం క్రియేట్, ఆ నమ్మకం మనం క్రియేట్ చేయగలిగితే సగం రోగం పోతే డాక్టర్లు చెప్పింది కూడా నచ్చుతా, వాళ్ళకు మందులు ఇస్తే నచ్చుతానే నచ్చుతాయి. బయట మంచిగా లేదనుకో, నీ అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది ఏం మందు ఇస్తారో ఏమవుతుందో అని భయం భయంగా పోతారు. ఆ పరిస్థితి లేకుండా చేస్తాను ఖచ్చితంగా. నేను ఎన్నికలకు ముందు చెప్పిన, ఎన్నికల తర్వాత కూడా చెప్తున్నా, విద్యా వైద్యం ఈ రెండింటి మీద నా ఫోకస్ ఉంటుందని చెప్పిన. ప్లస్ ఇది ఒకటి కంటిన్యూ నిరంతర ప్రక్రియ, ఇది ఆగదు. రోజు రోజుకు ప్రపంచంలో మెడికల్ టెక్నాలజీ మారుతుంది, మెడికల్ సైన్సెస్ మారుతుంది, విద్య మీద కూడా మార్పులు వస్తాయి. ఆ మార్పులను మనం మార్పులకు అనుగుణంగా మన విద్యా విధానం కానీ మన ఎన్విరాన్మెంట్, పిల్లల ఎన్విరాన్మెంట్ కానీ మార్చకపోతే మిగతా ప్రపంచంతో పోటీపడే ప్రసక్తి లేదు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ధీటుగానే చేస్తుంది. మంచిర్యాల నియోజకవర్గం ఒక పక్క గూడెం సత్యనారాయణ స్వామి ఉన్నాడు, మనకు ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంది. ఇప్పటివరకు అన్నీ అనుకున్నట్టు జరుగుతుంది, ఇంకా కూడా జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలకు ఏవైతే చెప్పినా ఆల్మోస్ట్ తొంభై శాతం అయిపోయినాయి. ఇంకొన్ని ఎక్కువనే చాలా ఎక్కువ చేసాం. రైతులకు సంబంధించిన మంచి నీళ్ళు కానీ, వాళ్ళ వడ్లకు పైసలు కానీ, బోనస్లు కానీ, రాష్ట్రం మొత్తం ఎండిపోతే పోయిన ఎండాకాలంలో కూడా ఇక్కడ ఒక గుంట గుంట.